ఆంధ్రప్రదేశ్లో అధికార తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రతిపక్ష ysr congress party నాయకుల మధ్య వైరం రోజురోజుకి తారాస్థాయికి చేరుకుంటోంది. ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తూ ప్రజా సమస్యలపై పోరాడుతున్న ysr congress party నేతలపై టీడీపీ నాయకులు అధికార దుర్వినియోగం చేస్తూ తమను ఇబ్బందులకు గురిచేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆ పార్టీ నేతలు అంటున్నారు. ఇందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆరుగురు కార్పొరేటర్లను అక్రమంగా సస్పెండ్ చేశారంటూ వైసీపీ మండిపడుతోంది. విజయవాడలో బుధవారం జరిగిన నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో రగడ చోటు చేసుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లు వారి పార్టీకి చెందిన కండువాలు కప్పుకోవడంపై మేయర్ కోనేరు శ్రీధర్ అభ్యంతరం తెలియజేశారు. అంతేకాదు, కండువాలు తీసి సమావేశానికి రావాలంటూ కొత్తగా ఆంక్షలు విధించారు. దీంతో నిబంధనలు చూపించాలంటూ వైసీపీ కార్పొరేటర్లు కోరారు. ఈ నేపథ్యంలో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆరుగురు కార్పొరేటర్లను మేయర్ సస్పెండ్ చేశారు. ఈ వ్యవహారంపై అధికార పార్టీ నేతలపై వైసీపీ భగ్గుమంది. మేయర్ తీరుపై నిరసనగా వైసీపీ కార్పొరేటర్లు ధర్నాకు దిగారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.